Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నంబర్ నూట డెబ్బై తొమ్మిది. జనసేనాని నిర్ణయాన్ని ఆహ్వానిద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో రెండు వేల పంతొమ్మిది నుండి నేటి వరకు విధ్వంసకర నియంతృత్వ పోకడలతో ప్రజాసేవకులను తమ పాలేర్లుగా చేసుకొని జరుగుతున్న పాలన ఉగాండా నియంత ఈదీ అమీన్ను తలపిస్తోంది. స్వతంత్ర భారతదేశంలో ఇప్పటిదాకా ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని అన్యాయాలను, అకృత్యాలను ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టేలా తన మంత్రుల ద్వారా, మీడియా ద్వారా అనేక ప్రయత్నాలు చేస్తోంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. సమాజంలో కుల విద్వేషాలను రగిలిస్తూ ఎదుటి మనిషి స్థాయిని కించపరిచేలాగా అర్భకులతో మాట్లాడించడం. జనసేనాని స్థాయికి తగ్గ నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? అలాంటి వ్యక్తి మీద కులంలో అర్భకులుగా పాలేరుతనంతో బతికే పేర్ని నాని, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ వంటి తమ వందిమాగదుల ద్వారా దూషణలు, సంస్కారం లేని మాటలు మాట్లాడించడం చూస్తే ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ఏ లక్షణము జగన్ దగ్గర లేదన్నది వాస్తవం. డబ్బు, పెత్తందారీతనం, బ్యూరోక్రాట్లు, రౌడీయిజం అడ్డం పెట్టుకుని మళ్లీ అధికారంలోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి పగటి కలలు కంటున్నాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ప్రజామోదం లేకుండా అధికారంలోకి రాలేరన్నది తెలుసుకునే లోపు జగన్ స్థానం ఎక్కడన్నది తనకే తెలియాలి. ఇక వీరి జాబితాలో మరో అరాచకీయ నాయకుడు బొత్స. ఉత్తరాంధ్ర జిల్లాల్లో బీసీ నాయకుడిగా, రాష్ట్రం మొత్తంలో కాపు నేతగా ద్వంద్వనీతిని అమలు చేస్తూ రంగా పేరు మీద పవన్కి వ్యతిరేకంగా వ్యూహాలు పన్నుతున్న బొత్స సత్యనారాయణ ఈ నెల పదిహేడవ తేదీ విజయవాడ ఐలాపురం హోటల్లో రంగా ఆత్మీయుల సదస్సు అనే పేరు మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరూ ఆహ్వానితులే అని పిలుపునిచ్చారు. కుట్ర తెలియని రంగా అభిమానులు, కాపులు ఆ సమావేశానికి వెళ్ళగా అది బొత్స అనుచరుల వైసీపీ అనుకూల సదస్సుగా తేటతెల్లమైంది. అది తెలిసి ఆ సమావేశాన్ని బహిష్కరించి బయటికి వచ్చేశారు. దాంతో ఆ సమావేశం పదుల సంఖ్యలో ఉన్న బొత్స అనుచరులతో పేలవంగా సాగిందని మీడియా వర్గాలు చెప్తున్నాయి. ఈ సమావేశానికి ఆర్థిక సహకారం బొత్స దర్శకత్వ పర్యవేక్షణలో చిరంజీవి ఫ్యామిలీ పేరు మీద ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న వ్యక్తే సహకరించారని తెలుస్తోంది. కొసమెరుపు ఏంటంటే ఈ సమావేశానికి Vangaveeti వంశ వారసులను పాల్గొనేలా చేయాలని అనేక ప్రయత్నాలు జరిగినా ప్రజలతోనే మేము తప్ప ఇలాంటి చిల్లర సమావేశాలకి మేము హాజరు కాబోమని వారు ఖరాఖండిగా తెలియచేసినట్టు సమాచారం. ఇక ముఖ్యంగా కాపు సమాజం గురించి మాట్లాడాల్సి వస్తే కాపు, బలిజ, తెలగ తదితర కులాల పేరు మీద జరుగుతున్న పథకాలన్నీ కంటి తుడుపుతో చేస్తూ జగన్మోహన్ రెడ్డి తానేదో కాపు ఉద్ధారకుడిలా పోజు పెట్టడం మనం గమనించాల్సిన విషయం. కాపు విదేశీ విద్యను నీరుగార్చి విదేశాల్లో ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయాల్లో కాపుల ప్రవేశాన్ని ఉద్దేశపూర్వకంగానే అడ్డుకుంటున్నాడు. ఒక ఉదాహరణ చెప్పాలంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ యూనివర్సిటీల్లో చదవాలని ఎవరైనా కోరుకుంటారా?
ఈ రకమైన కుట్ర రాజకీయాలకు కాపు విద్యార్థుల భవిష్యత్తును తాకట్టు పెడుతున్నాడు. ఇక కాపు నేస్తం విషయమే తీసుకుంటే రాష్ట్రంలో కాపు దాని ఉపకులాల ఓటర్ల సంఖ్య సుమారు డెబ్బై లక్షలు. దాంట్లో స్త్రీల సంఖ్య సగభాగం, అంటే ముప్పై ఐదు లక్షల మంది. అందులో నలభై ఐదు నుండి అరవై ఏళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళు సుమారు ఇరవై లక్షల మందికి పైగానే ఉంటారు. అయితే బటన్ నొక్కడం ద్వారా ఇచ్చేది రాష్ట్రం మొత్తం మీద ఒక లక్ష ఎనభై వేల మందికి మాత్రమే. మళ్ళీ ఇందులో కూడా ఎమ్మెల్యేల నుండి చోటా నాయకుల వరకు రికమెండేషన్లతో కొంతమంది కాపు కాని వాళ్లకు కూడా ఈ పథకం వర్తించేలా చేస్తున్నారు. అంటే ఆ లక్షా ఎనభై వేల మందిలో నిజంగా కాపు మహిళలకు దక్కుతుంది అంతకన్నా తక్కువే అన్నది వాస్తవం. ఇలా చెప్పుకుపోతే కాపు అనే పదం వచ్చిన ఏ పథకాన్ని కూడా సక్రమంగా నడవనీయకుండా కుట్ర రాజకీయంతో అమలు చేస్తున్నారు. ముఖ్యంగా కాపు ఉద్యోగస్తుల విషయానికొస్తే వారికి అర్హత ఉన్నా కూడా ముఖ్యమైన స్థానాల్లో కాకుండా గోడౌన్లకు ఇన్ఛార్జుల్లాంటి ప్రజలతో సంబంధం లేని పదవుల్లో నియమిస్తూ కాపుల్ని ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇక పోలీసు పదవులకు వస్తే మరీ అధ్వాన్నంగా తయారైంది. రాజకీయంగా కాపులు లేదా బలిజలు మెజారిటీ వర్గంగా ఉండి పోటీ చేయాల్సిన నియోజకవర్గాల్లో ఆ స్థానాన్ని ఇతరులకు కేటాయించి పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. అలాగే ఒకవేళ కాపులకు ఉన్నత స్థానం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే దానికి సమాంతరంగా మరో పదవిని సృష్టించి ఆ పదవికి ఉన్న అధికారాలను తగ్గిస్తూ కాపులను నిర్ణయాత్మక శక్తిగా తయారవ్వనీయకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఇన్ని కారణాల దృష్ట్యా కులం మీద పట్టుబట్టి సాధిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించాలని రాష్ట్రంలో ఉన్న దాదాపు కాపు సంఘీయులందరూ తీర్మానించుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను గమనించిన pawan kalyan రాజకీయ అనిశ్చితిని తెరదించేలాగా జనసేన, తెలుగుదేశం పార్టీల పొత్తు నిర్ణయాన్ని ప్రకటించారు. వేయి తలల విషసర్పాన్ని వేటువేయాలంటే ఒంటరిగా కాదు, ఉమ్మడిగా పోరాడితేనే ఫలితం సంపూర్ణమన్న జనసేనాని నిర్ణయాన్ని పాలేర్లుగా బ్రతుకుతున్న కొద్ది మంది తప్ప దాదాపు కాపు సమాజం మొత్తం ఆహ్వానించింది. Kapunadu ఈ నిర్ణయాన్ని సమర్థిస్తూ ప్రతి పార్లమెంటు నియోజకవర్గ Kapunadu కమిటీ వారు ఈ నిర్ణయాన్ని ఆహ్వానిస్తూ తీర్మానాలు చేసి పత్రికలు, సోషల్ మీడియాల ద్వారా తమ సంఘీభావాన్ని తెలపాలని Kapunadu కోరుకుంటోంది. ఈ యుద్ధంలో జనసేనాని పవన్ కళ్యాణ్కి బాసటగా నిలిచినందుకు చంద్రబాబును కుట్రపూరితంగా నిరాధారమైన కేసులో ఇరికించి ఒక సాధారణ నేరస్తుడిలా జైలులో బంధించడం ప్రజాస్వామ్య విలువలకు పాత్ర వేస్తున్నట్టేనని జాతీయ మీడియాలు కోడే కూస్తున్న దున్నపోతు మీద జడివానలాగా నిమ్మకు నీరెత్తినట్టు చోద్యం చూస్తూ కూర్చుంటుంది ప్రభుత్వం. ఈ అరెస్టును ఖండిస్తూ చంద్రబాబుకు Kapunadu సంఘీభావం తెలియజేస్తోంది. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.